దసరా పండుగ రద్దీ దృష్ట్యా ప్రతి ప్రయాణికుడిని సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చేందుకు RTC ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. నవరాత్రుల సందర్భంగా తిరుమల సహా అమ్మవారి ఆలయాలు కిక్కిరిసిపోతుండటంతో ఆయా ప్రాంతాలకు 6100 ప్రత్యేక బస్సులను నడపాలని నిర్ణయించింది. అంతేకాదు ఈ ప్రత్యేక బస్సుల్లో అదనపు ఛార్జీలకు మినహాయింపు ఇచ్చి టికెట్ ఛార్జీలపై ప్రత్యేక రాయితీలు ఇచ్చేందుకు RTC సిద్ధమైంది. హైదరాబాద్, విజయవాడ, తిరుపతి మధ్య నడిచే ఏసీ బస్సుల్లోనూ టికెట్ ఛార్జీపై 10% రాయితీ అమలు చేయాలని RTC నిర్ణయించింది.
శరన్నవరాత్రులు, దసరా పండుగ రద్దీ దృష్ట్యా ప్రయాణికులు ఇబ్బందులు లేకుండా RTC ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రముఖ దేవి ఆలయాలు సహా పలు పుణ్యక్షేత్రాలకు అదనపు బస్సుల్ని ఏర్పాటు చేసింది. ఈ నెల 3వ తేదీ నుంచి దేవి శరన్నవరాత్రులు ప్రారంభం కానుండటంతో అప్పటి నుంచి బస్సులు ప్రయాణికులకు అందుబాటులో ఉంచనున్నారు. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా 6100 ప్రత్యేక బస్సులు RTC సిద్ధం చేసింది. ఈ నెల 4 నుంచి 11 వరకు 3040 బస్సులు ఏర్పాటు చేయగా ఈ నెల 12 నుంచి 20 వరకు 3060 బస్సులు నడపనుంది. విశాఖపట్నం, విజయవాడ, కర్నూలు, రాజమహేంద్రవరం, తిరుపతి సహా వివిధ ప్రాంతాల నుంచి అదనపు బస్సులు నడవనున్నాయి. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు సహా పొరుగు రాష్ట్రాలకు నడిచే బస్సుల్లోనూ ప్రభుత్వ సూచనల మేరకు సాధారణ టికెట్ల ధరల్లే RTC వసూలు చేయనుంది. బెజవాడ కనకదుర్గమ్మ దర్శనానికొచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అదనపు బస్సులు సమీకరించుకుని ఏర్పాటు చేసినట్లు అధికారులు వెల్లడించారు. బస్టాండ్స్లో ప్రయాణికులకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. ప్రతి డిపో పరిధిలోనూ అదనంగా బస్సుల్ని సిద్ధంగా ఉంచాలని RTC నిర్ణయించింది. జిల్లా కేంద్రాల నుంచి విజయవాడకు 1100 బస్సులు నడపనున్నారు. బస్సుల్లో ఫోన్పే, గూగుల్ పే సహా QR కోడ్లను స్కాన్ చేయడం, క్రెడిట్, డెబిట్ కార్డుల ద్వారా చెల్లింపులు జరిపే ఏర్పాట్లు చేసినట్లు RTC తెలిపింది. వీటితో పాటు ప్రత్యేక బస్సుల్లో రాను పోను ముందస్తు రిజర్వేషన్ చేసుకున్న ప్రయాణికులకు ఛార్జీలో 10% రాయితీని ఇవ్వనున్నారు. విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు మధ్య తిరిగే అన్ని అమరావతి, డాల్ఫిన్ క్రూయిజ్ ఏసీ బస్సుల్లో టికెట్పై 10% ప్రత్యేక రాయితీ అమలు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు.
ఈ దసరా ఉత్సవాల గురించి మేము వినూత్నంగా అన్ని రకాలుగా ప్రిపేర్ అవుతూ మా సిబ్బందిని, బస్సుల్ని అన్ని డిపోల నుంచి విజయవాడకి మన కనకదుర్గమ్మ వారి దర్శనం కోసం కానీ వచ్చే వాళ్ళకి కానీ రిటర్న్ ట్రాఫిక్ కూడా మేము పకడ్బందీగా అన్ని డిపోల నుంచి కూడా వెహికల్స్ ప్లాన్ చేసుకుంటున్నాం. అదేవిధంగా ప్లాట్ఫామ్స్ కూడా లైటింగ్ అన్నీ నైట్ టైం కూడా ఏ టైంలో వచ్చినా కూడా వాళ్ళ గమ్యస్థానం వెళ్ళటం కోసం వాళ్ళని సిద్ధంగా ఉండేట్టుగా అన్ని డిపోల నుంచి కూడా బస్సులు పూల్ చేసుకుని వాళ్ళ వాళ్ళ గమ్యస్థానానికి దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ కోసం ప్లాన్ చేసుకుంటున్నామండి. మేము ఎన్ని బస్సులైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. దాని గురించి ఈ రిజర్వేషన్స్ ఓపెన్ చేసాం. ఆ రిజర్వేషన్ బట్టి ఎన్ని బస్సులైనా ఇతర డిపోల నుంచి పూల్ చేసుకుని ప్రయాణికుల గమ్యస్థానం చేసడానికి రెడీగా ఉన్నామండి.
ఏదైనా కానీ స్పెషల్ ఫేర్ అంత ముందల రోజుల్లో గత కాలంలో 1.5 ఫేర్ వసూలు చేసేవాళ్ళం, అటువంటిది లేదండి. నార్మల్ ఎక్స్ప్రెస్ అయితే ఎక్స్ప్రెస్ ఫేరే, ఏసీ బస్ అయితే ఏసీ బస్ ఫేరే, కానీ అదనపు ఫేర్ మాత్రం వసూలు చేయమండి. ఈ సందర్భంగా RTC కల్పిస్తున్నటువంటి గొప్ప సదవకాశం ప్రయాణికులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. హైదరాబాదు, బెంగళూరు సెక్టార్లో 10% రాయితీతోటి ఏ విధంగానైనా ప్రయాణం చేయొచ్చు. 10% ఏసీ బస్సులో ప్రయాణ సౌకర్యం డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఎప్పుడంటే ఆదివారం నాడు అయితే ఇటు నుంచి డిస్కౌంట్ ఉండదండి, మిగతా అన్ని రోజుల్లో ఉంటుంది. శుక్రవారం నాడు డౌన్ ట్రాఫిక్ అటు నుంచి కన్సెషన్ ఉండదు, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ. ముఖ్యంగా ప్రయాణికులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ బస్ స్టాండ్ అనేది పరిశుభ్రంగా ఉంచడం కోసం అందరూ తోడ్పడవలసిందిగా కోరుచున్నాను.
శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమలకు అత్యధిక సంఖ్యలో భక్తులొస్తారని అంచనా వేసిన RTC ఈ నెల 4 నుంచి 12 వరకు తిరుమల తిరుపతి మధ్య ప్రతిరోజు 1930 ట్రిప్పులు తిప్పేలా ఏర్పాట్లు చేసింది. గరుడ సేవ సహా ఈ నెల 8, 9 తేదీల్లోనూ 2714 ట్రిప్పుల్ని తిప్పనున్నారు.